ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న కార్మికులను బయటకు తీసుకొచ్చేందుకు చర్యలను ముమ్మరం చేశారు అధికారులు. రెస్క్యూ ఆపరేషన్ల అడ్డంకులను అధిగమించడంపై కలెక్టర్ సంతోష్ సమీక్ష నిర్వహించారు. రెస్క్యూ ఆపరేషన్ వేగవంతం చేయాలని అధికారులు నిర్ణయించారు. అటు టన్నెల్లో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు ఆర్మీ రంగంలోకి దిగింది. అటు టన్నెల్ లోపలికి వెళ్లేందుకు అడ్డుగా ఉన్న నీరు, బురదను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.
చిన్న లీక్ మొదలై పెద్ద ఎత్తున నీళ్లు మట్టి లోపలికి వచ్చేసి ఒక రెండు వందల మీటర్ వరకు బురదలో మునిగిపోయింది. మరి దాంట్లో ముందు పోయి పనిచేయడం కొన్ని కొన్ని ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ అధిగమించి తప్పనిసరిగా ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి మా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క, భారత సైన్యం యొక్క, ఎన్డీఆర్ఎఫ్ యొక్క అందరి సహాయం తీసుకుని ముందుకు పోతున్నాం.
ఎస్, అక్కడ నెలకొన్న తాజా పరిస్థితిని వివరించేందుకు మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రసాద్, ప్రెసెంట్ అక్కడ నెలకొన్న సిచ్యుయేషన్ ఏంటి? ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయింది, కార్మికులు లోపలే చిక్కుకుపోయారు. అక్కడ ప్రస్తుతం ఎటువంటి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి?
హర్ష, ఇప్పటికే ఇద్దరు మంత్రులు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణి, ఆర్మీకి సంబంధించిన రెస్క్యూ టీము, అది ఫైర్ సంబంధించిన రెస్క్యూ టీము, ఆ ఏదైతే నాలుగు టీములు ఉన్నాయో నాలుగు టీములతో ఆ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఏదైతే ఎనిమిది మంది కార్మికులు టన్నల్లో చిక్కుకున్నారో వారిని ఎలాగైనా తీసుకువచ్చేందుకు తమ ప్రయత్నం కొనసాగిస్తామని మంత్రులు చెబుతూ ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారంతో గానీ ఆ ఎనిమిది మంది టన్నల్లో చిక్కుకున్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కార్మికుల్ని తీసుకు సురక్షితంగా తీసుకొచ్చేందుకు తమ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి వాటరు, బురద ఉండడంతో కొంత రెస్క్యూ ఆపరేషన్కు అంతరాయం ఏర్పడుతుందనేది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెబుతూ ఉన్నారు. ప్రధానంగా ఏదైతే టన్నల్లో చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది కార్మికుల్ని సురక్షితంగా తీసుకురావడానికి ఇరవై నాలుగు గంటల పాటు ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఆ ఎనిమిది మంది కార్మికుల్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు తమ ప్రయత్నం కొనసాగిస్తామని మంత్రి చెబుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఉన్నత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. హైడ్రా కమిషనర్ గాని ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మొత్తం ఉన్నత స్థాయి అధికారులతో ఆ రిస్క్ ఆపరేషన్ ఎలా కొనసాగించాలి, అక్కడ ఉన్నటువంటి వాటరు, బురదని ఎలా తొలగించాలనే దానిపైనే ఆ సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా దాదాపు మోకాళ్ళ లోతు నీరు చేరుకోవడం, అదేవిధంగా బురద ఉండడంతో లోపలికి వెళ్ళడానికి, టన్నల్లోకి వెళ్ళడానికి కొంత అంతరాయం ఏర్పడింది. దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలనే దానిపైన ఆ రెస్క్యూ టీములతోన సమావేశం నిర్వహించినట్లు అధికార యంత్రాంగం చెబుతూ ఉంది. జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఇద్దరు మంత్రులు, అదేవిధంగా హైడ్రా కమిషనరు మొత్తం ఇక్కడికి చేరుకొని సమావేశం నిర్వహిస్తున్నారు. ఉన్నతాధికారులు ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే ఆ టన్నల్లో ఉన్నటువంటి కార్మికుల్ని సురక్షితంగా బయటకు తీసుకువచ్చేందుకు ఇరవై నాలుగు గంటల పాటు ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది.
ఎస్ ప్రసాద్
కార్ హర్ష,
ప్రసాద్ నిన్న ఎవరైతే అక్కడికి లోపలికి వెళ్ళేసి వచ్చారో ఈ సహాయక సిబ్బంది, వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత వారి ఫోన్లో అవి రికార్డ్ చేశారు కదా, అధికారులు చూసినప్పుడు అంటే ఎటువంటి ఎస్టిమేషన్ కు వచ్చారు, ఎంత లోపల వరకు వాళ్ళు ఉన్నారు, వాటిని ఏ విధంగా వెలికి తీయాలి, వీటన్నిటిపైన ఏం చెప్తున్నారు?
అయితే టన్నల్లోకి నిన్న రాత్రి సమయంలో వెళ్ళినటువంటి రెస్క్యూ టీంకి కేవలం ఒక పది కిలోమీటర్ల మేర వరకు వెళ్ళినట్లు సమాచారం అందుతుంది. అయితే అక్కడ బురద, అదేవిధంగా నీరు ఉండడంతో కార్మికుల దగ్గరికి వెళ్ళలేదు అనేది నిన్నటి రోజు వెళ్ళినటువంటి ఏదైతే రెస్క్యూ టీము ప్రతినిధులు ఉన్నారో వారు అధికారుల దృష్టికి తీసుకువచ్చినట్లు తెలుస్తూ ఉంది. బురద అదేవిధంగా వాటరు ఎక్కువ ఉండడంతో వాటిని తొలగించేందుకు ఇబ్బంది అయింది. అయితే అక్కడ ఏదైతే ఆ టన్నల్లోకి వెళ్ళాలంటే మాన్యువల్ గా వెళ్ళడానికి ఉండదు, ట్రాక్ ద్వారా వెళ్లాల్సిన పరిస్థితి. ట్రాక్ ద్వారానే వెళ్తే తప్ప దాంట్లో ఏదైతే టన్నల్లోకి వెళ్ళలేని పరిస్థితి, మాన్యువల్ గా చాలా కష్టమైన పరిస్థితి. దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు మేర టన్నల్లో పూర్తిగా మబ్బు ఉంటుంది. అదేవిధంగా ఆ టన్నల్లో వాటర్ ఉండడము, అదేవిధంగా బురద ఉండడము, పైనుండి పెక్కులు ఊడిపోవడంతో మొత్తం బురద చేరుకుంది, నీరుగానే ఉబ్బుతుంటుంది. ఎక్కువ వాటర్ రావడంతోనే ఇంకా ఆ రిస్క్ ఆపరేషన్ రాత్రి వరకు కొనసాగలేదనేది ఉన్నత స్థాయి అధికారులకు ఆ టీములు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏం చేయాలనే దానిపైనే అధికార యంత్రాంగం సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ టన్నల్లోకి వెళ్ళిన తర్వాత ఆ బురదని అదేవిధంగా వాటర్ని బయటికి పంపిస్తే తప్ప ఆ కార్మికుల్ని రక్షించలేరు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. టన్నల్లో దాదాపు మోకాల్లోతు నీరు ఉండడం, అదేవిధంగా బురద ఉండడంతో ఆర్మీ, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందము, సింగరేణి, తర్వాత ఫైర్ సంబంధించిన నాలుగు టీములకు సంబంధించిన దాదాపు నూట యాభై మంది దాకా ఆ టన్నల్లోకి వెళ్ళడం జరిగింది. ఆ టన్నల్లోన అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి ఆ బురదని, వాటర్ని పంపింగ్ చేస్తే తప్ప ఆ కార్మికుల్ని రక్షించలేరు అనేది ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. అయితే ఆ టన్నల్లో ఉన్నటువంటి కార్మికులకి ఆక్సిజన్ అందడం లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ కానీ పూర్తిగా తగ్గిపోయి ఉంటాయి. టన్నల్లో ఉన్నటువంటి పైపు వెక్కులు ఊడిపోవడంతో కార్మికుల మీద పడి ఉంటాయి అనేది, గాయాలు కానీ జరిగిండొచ్చు అనేది ఆ ఏదైతే అధికారులు ఒక అంచనాకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అంబులెన్సుల్ని అదేవిధంగా ఆ డాక్టర్లు కానీ ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అంబులెన్సులు కానీ ఇక్కడికి చేరుకోవడం జరిగింది.
ఎస్ ప్రసాద్
డాక్టర్లు కానీ ఉన్నారు. ఉన్నత స్థాయి హర్ష,
ప్రసాద్ అంటే లోపలున్న ఎనిమిది మంది కార్మికులతోటి కమ్యూనికేషన్ ఏమైనా జరిగిందా, ఏమైనా మాట్లాడారా? లోపలికి వెళ్ళారు కదా సహాయక సిబ్బంది.
అయితే ఇంతవరకు కార్మికుల దగ్గర నుండి ఎలాంటి కమ్యూనికేషన్ రాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న రాత్రి వరకు జరిగినటువంటి ఆ రెస్క్యూ ఆపరేషన్ లో పన్నెండు కిలోమీటర్ల వరకు వెళ్ళినట్లు చెబుతూ ఉన్నారు. అయితే ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్లాల్సి ఉంది. అక్కడ బురద ఉండడము, వాటర్ ఉండడంతో ముందుకు వెళ్ళలేని పరిస్థితి కనిపించింది. రాత్రి సమయంలో ఆ బురద ఎక్కువ ఉండడం, వాటర్ ఉండడంతో అక్కడ ఇబ్బంది ఉంది. అయితే కార్మికులు ఏదైతే ఉన్నారో ఆ పెంకులు పడిన ఆ బ్యాక్ సైడ్ ఆ లోపల ఉంటారు కాబట్టి ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది అనేది ఆ రెస్క్యూ టీం చెబుతూ ఉంది. ఏదైతే ఉన్నతాధికారులు కూడా ఆ ఏదైతే ఆ బురదని, వాటర్ని ఎలా తొలగించాలా అనే దానిపైనే ఆ సమావేశాలు నిర్వహిస్తున్నారు. దాదాపు నూట యాభై మందికి పైనే ఆ ఏదైతే సింగరేణి, అదేవిధంగా ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ బృందము, అలాగే ఫైర్ సంబంధించిన టీము, ఈ నాలుగు టీములు కలిసి ఆ బురదని, వాటర్ని ఎలా తీసుకు బయటకి పంపాలా, కార్మికులను ఎలా సురక్షితంగా తీసుకురావాలనే దానిపైనే దృష్టి సారించారు. ఇప్పటికే ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్, ఎస్పీ, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గాని చేరుకోవడం జరిగింది.
Yes
ఆ అత్యున్నత స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ పూర్తి సహకారం అందిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ గాని నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది. ఎలాంటి సహకారం కావాలన్నా కేంద్ర ప్రభుత్వం నుండి అందిస్తాము. అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు కలిసి ఖచ్చితంగా కార్మికులను బయటకు తీసుకొచ్చేందుకు తమ ప్రయత్నం కొనసాగిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెబుతూ ఉన్నారు. ఆ రిస్క్ ఆపరేషన్ ఖచ్చితంగా కొనసాగుతుంది. కార్మికులను మాత్రం సురక్షితంగా తీసుకొచ్చేందుకే తమ ప్రయత్నాలు కొనసాగిస్తాము. కార్మిక కుటుంబాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్మికులు తీసుకొచ్చేందుకు తమ కృషి కొనసాగుతుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Harsha.
right, thank you Prasad.
చిన్న లీక్ మొదలై పెద్ద ఎత్తున నీళ్లు, మట్టి లోపలికి వచ్చేసి ఒక రెండు వందల మీటర్ వరకు బురదలో మునిగిపోయింది. మరి దాంట్లో ముందు పోయి పనిచేయడం కొన్ని కొన్ని ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ అధిగమించి తప్పనిసరిగా ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి మా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క, భారత సైన్యం యొక్క, ఎన్డీఆర్ఎఫ్ యొక్క అందరి సహాయం తీసుకొని ముందుకు పోతున్నాం.